ఒక్క ముస్లిం కూడా లేని దేశం ఇదే. ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు. ప్రపంచంలో రెండు వందల కోట్ల పైగా muslim జనాభా ఉంది. ఏ దేశానికి వెళ్ళినా వీరి సంఖ్య భారీగా కనిపిస్తుంది. కానీ ఒక దేశంలో మాత్రం ఒక్క ముస్లిం కూడా కనిపించరు. అది ఏ దేశమో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ఇస్లాంను అనుసరించే వారి సంఖ్య రెండు వందల కోట్లకు పై మాటే. మనం ఏ ఖండంలో అడుగుపెట్టినా, ఏ దేశానికి వెళ్ళినా muslim జనాభా ఎంతో కొంత కనిపిస్తుంది. జనసంచారం పెద్దగా లేని కొన్ని మారుమూల దీవులను మినహాయిస్తే ప్రపంచమంతా విభిన్న మతాల సమ్మేళనంగా ఉంటుంది. అయితే పూర్తి స్థాయి సార్వభౌమాధికారం కలిగి ఉండి కూడా అధికారిక రికార్డుల్లో ఒక్క ముస్లిం పౌరుడు కూడా లేని దేశం ఒకటి ఉంది. అదే vatican సిటీ. ఇది వినడానికి ఆశ్చర్యంగా అనిపించినా దీని వెనక ఉన్న కారణం తెలిస్తే మాత్రం ఆ లాజిక్ మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ప్రపంచంలో ప్రత్యేకమైన దేశం vatican సిటీ అనేది ఇటలీ రాజధాని రోమ్ నగరం మధ్యలో ఉండే ఒక స్వతంత్ర దేశం. కేవలం నలభై తొమ్మిది హెక్టార్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత చిన్న దేశంగా గుర్తింపు పొందింది. ఇది సామాన్య ప్రజలు నివసించే దేశం కాదు. రోమన్ క్యాథలిక్ చర్చికి సంబంధించిన ప్రపంచ ప్రధాన కార్యాలయంగా కొనసాగుతుంది. ఇక్కడ నివసించే వారి సంఖ్య సుమారు ఎనిమిది వందల మంది మాత్రమే. ఇందులో పోపు, కార్డినల్స్, బిషప్స్, వారికి రక్షణంగా ఉండే స్విస్ గార్డ్స్ ఉంటారు. అయితే vatican సిటీలో అక్కడ ముస్లిం పౌరులు ఎందుకు లేరు? vatican సిటీలో ఒక్క ముస్లిం కూడా లేకపోవడానికి కారణం మత వివక్ష కానే కాదు. దీని వెనక ఉన్న కారణం ఆ దేశ రాజ్యాంగ నిర్మాణం. మామూలుగా వేరే దేశాల్లో పౌరసత్వం, సిటిజన్షిప్ అనేది పుట్టుకతోనో లేదా అక్కడికి వలస వెళ్ళి స్థిరపడడం వలన వస్తుంది. కానీ vatican సిటీలో రూల్స్ చాలా డిఫరెంట్. ఇక్కడ సిటిజన్షిప్ అనేది కేవలం చర్చి కోసం పనిచేసే వారికి మాత్రమే ఇస్తారు. అంటే ఇక్కడ నివసించే వారంతా క్యాథలిక్ మత గురువులు లేదా చర్చి ఉద్యోగులే అయి ఉంటారు. వారి ఉద్యోగం లేదా సర్వీస్ అయిపోగానే వారి పౌరసత్వం కూడా రద్దు అవుతుంది. vatican సిటీలో ముస్లింలు లేరంటే అసలు అపోహలు వద్దు. vatican సిటీలో ముస్లింలు లేరంటే అక్కడ ముస్లింలను అడుగు పెట్టనివ్వరని అర్థం కాదు. ఏటా లక్షల మంది టూరిస్టులు, ఇందులో వేలాది మంది ముస్లింలు కూడా vatican మ్యూజియంలను, సెయింట్ పీటర్స్ స్క్వేర్లను విజిట్ చేస్తుంటారు. ముస్లిం దేశాల రాయబారులు కూడా పోపులను కలిసి ఇంటర్ఫెయిత్ చర్చల్లో పాల్గొంటారు. vatican సిటీ చిన్న దేశమే కానీ పవర్ఫుల్. సైజులో ఎంత చిన్నగా ఉన్నా vatican సిటీకి ఉన్న పవర్ అంతా ఇంత కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది క్యాథలిక్లకు ఇది ఒక ఆరాధ్య స్థలం. ఇది మొత్తం ఒక యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్. అక్కడ మసీదులు, దేవాలయాలు లేకపోయినా ప్రపంచ శాంతి కోసం, అన్ని మతాల మధ్య సఖ్యత కోసం vatican సిటీ ఎప్పుడూ ముందుంటుంది. వాటికన్లో స్కూళ్ళు కూడా ఉండవు. ఇది ఈ దేశం మరో ప్రత్యేకత. మత పెద్దలు, చర్చి ఉద్యోగులు పిల్లలు పక్కనే ఉన్న రూమ్లో చదువుకుంటారు. ఈ వీడియోపై పూర్తి కామెంట్ని తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. నేను మీ సత్య, VZM FAMOUS TV. జై హింద్, జై భారత్.